ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఇప్పుడు మీ జీవితంలో ఈ పేరు గల ఒక స్త్రీ మీ ప్రేమలో పిచ్చిగా ఉంటుంది. ఈమె మీకు ఏ దేవత కంటే తక్కువ కాదు. తులారాశి జాతకులారా, ఒక ప్రత్యేక స్త్రీ మీ వైపు ఆకర్షించబడుతుందని మీకు తెలుసా? మిమ్మల్ని విపరీతంగా ప్రేమించే ఆ స్త్రీ ఎవరో, ఆమెతో మీ సంబంధం ఏమిటో మీకు తెలీదా? మీరు ఆమెను కలిశారా లేదా భవిష్యత్తులో కలవబోతున్నారా? ఈ వీడియోలో మీ చంద్రరాశి ప్రకారం మేము ఖచ్చితమైన భవిష్యవాణి పంచుకుంటాము. ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలనుకుంటే, ఆమె ఎప్పుడు మీ జీవితంలోకి అడుగు పెడుతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు జాగ్రత్తగా చూడండి. దీని నుండి మీకు ప్రతి చిన్న విషయం గురించి సమాచారం లభిస్తుంది. ఆమె పేరు మరియు చిరునామా కూడా. ముందుగా మీరు శనిదేవుడికి నిజమైన భక్తులైతే ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆ స్త్రీ మీకు ఎక్కడ లభిస్తుంది, ఆమె పేరు ఏమిటి మరియు ఆమె మీకోసం తన హృదయాన్ని పూర్తిగా ప్రేమతో నింపుకున్నా కూడా ఎందుకు మీతో మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోతుంది, ఈ అన్ని అంశాలపై మేము ఈ వీడియోలో పూర్తిగా వెలుగునిస్తాము. అలాగే ఈ స్త్రీకి మీ పూర్వజన్మల సంబంధం ఉందా అని కూడా మేము చెప్తాము. ఇది మీ గత జన్మ ప్రేమ. అవును, దీని సంకేతాలు ఏమిటి, మీరు ఆమెను ఎలా గుర్తించాలి మరియు మీరు ఆమెను గుర్తించిన తరువాత ఏమి చేయాలి, ఇది తెలుసుకోవడం కూడా మీకు చాలా అవసరం. ఈ కలియుగంలో ప్రతిదీ పొందడం సులభం, కానీ నిజమైన ప్రేమ మరియు నిజమైన జీవిత భాగస్వామిని పొందడం చాలా కష్టం, దాదాపు అసాధ్యం. ఈ స్త్రీ ఏ మిమ్మల్ని నిజంగా ప్రేమించేది మరియు మీ నిజమైన జీవిత సహచారి. ఇప్పుడు మేము మీ హృదయపు లోతైన రహస్యాలను మరియు మీ జీవితానికి సంబంధించిన కొన్ని రహస్య భవిష్యవాణిలను వెల్లడిస్తున్నప్పుడు మీరు ఈ వీడియో ఒంటరిగా కూర్చొని చూడాలని మేము అభ్యర్థిస్తున్నాము. దీని గురించి ఎవరితోనూ చర్చించకండి మరియు చివరి వరకు జాగ్రత్తగా చూడండి. అప్పుడే మా శ్రమ మరియు మీ జీవితం రెండు విజయవంతమవుతాయి. మరియు స్నేహితులారా, ఈ అమూల్యమైన వీడియోను ప్రారంభిద్దాం. కానీ అంతకంటే ముందు మీరు పూర్తి భక్తితో కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని తప్పకుండా రాయాలి అని ప్రార్థిస్తున్నాము. మీకు శ్రీరాముడి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఈ స్త్రీ మిమ్మల్ని అపారంగా ప్రేమిస్తుంది. ఈ కలియుగంలో ఇది మీ నిజమైన ప్రేమ. ఈ స్త్రీ మీ గత జన్మలో కూడా సంబంధాలు ఉన్నాయి. అందుకే ఈ జన్మలో ఆ స్త్రీ మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తుంది మరియు తన హృదయం నుండి మిమ్మల్ని దూరం చేయలేకపోతుంది. ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. అన్ని ప్రతికూలతను దూరం చేసి మీ మనసులో ప్రేమ కాంతిని నింపుతుంది. స్నేహితులారా, ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీకు మనశ్శాంతి మరియు సంతోషం లభించడమే కాక అనేక ఇతర మార్గాల్లో కూడా ఉపశమనం పొందుతారు. ఎందుకంటే ప్రేమలో అపారమైన శక్తి ఉంది. రాధారాణి శ్రీకృష్ణుడి, సీతామాత శ్రీరాముని ప్రేమించిన ప్రేమ శక్తి కారణంగానే కదా శ్రీరాముడు లంకపై విజయం సాధించి రావణుని వంటి శక్తివంతమైన రాజుగా సంహరించగలిగాడు. అదేవిధంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి మార్గదర్శకత్వం చేసి మహాభారత యుద్ధాన్ని విజయవంతంగా పూర్తి చేయించారు. స్నేహితులారా, ప్రేమలో చాలా శక్తి ఉంది. నిజమైన ప్రేమ దేవుడికి దగ్గరగా చేస్తుందని మనం చెప్తే అది తప్పు కాదు. ఎందుకంటే దేవుడు ప్రేమకు సాగరం. అందుకే దేవుడు ప్రేమ ఎల్లప్పుడూ వారి నిజమైన ప్రేమతో కలిపి పిలువబడుతుంది.
అనగా సీతారాం, రాధాకృష్ణ మరియు గౌరీశంకర్ నిజమైన ప్రేమ ఉన్నవారు తమ జీవితాన్ని స్వర్గంగా పూర్తిగా జీవించగలరని, అన్ని సుఖాలను అనుభవించగలరని మరియు అన్ని దుఃఖాలను నాశనం చేయగలరని మన దేవుళ్ళు కూడా మనకు సందేశం ఇవ్వాలనుకుంటున్నారు. ఇదంతా ఇప్పుడు మీతో జరుగుతుంది. ఇప్పుడు సమస్య ఏమిటి అంటే ఈ కలియుగపు ప్రతికూల వాతావరణంలో ప్రజలు తమ నిజమైన భావాలను కూడా వ్యక్తం చేయలేకపోతున్నారు. వారు వాటిని తమ మనసులోనే దాచుకుంటున్నారు. దీనివల్ల బయట నుండి చూస్తే ఎవరు తమ హృదయంలో ఏది ఒక రహస్యాన్ని దాచుకుంటున్నారో తెలుసుకోవడం కష్టం. మంచిగా నటించేవారు మీ పాలిట ఎంత పెద్ద శత్రువులో తర్వాత తెలుస్తుంది. మిమ్మల్ని చంపాలనుకునే వారు ఉన్నారు మరియు పైకి మీ నుండి దూరం పాటించేవారు కొంతకాలం తర్వాత మిమ్మల్ని తన సర్వస్వంగా భావించే మీ శుభచితులు మరియు నిజమైన ప్రేమికులు అని తెలుస్తుంది. అవును స్నేహితులారా, ఇది ఈ కలియుగం యొక్క మాయ. మీరు ఈ మాయ నుండి తప్పించుకొని స్వచ్ఛమైన జ్ఞానాన్ని పొందాలి. దీనివల్ల మంచి చెడు మధ్య తేడాను గుర్తించగలుగుతారు. మరియు మీ ప్రేమ సంకేతాలు మరియు జీవితంలో మార్పుల గురించి కూడా తెలుసుకుందాం. ప్రేమ సంకేతాలు మరియు జీవితంలో వచ్చే మార్పులను జాగ్రత్తగా వినండి. స్నేహితులారా, ఈ స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల ఎటువంటి మార్పులు వస్తాయో ఇప్పుడు జాగ్రత్తగా వినండి. అవును స్నేహితులారా, గుర్తుంచుకోండి, జీవితంలో సంకేతాలు చాలా ముఖ్యమైనవి. మనం సంకేతాలు అర్థం చేసుకుంటే భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను కూడా సులభంగా అర్థం చేసుకోగలం మరియు దానికి అనుగుణంగా మన జీవితంలో అవసరమైన మార్పులు తీసుకురాగలం. కాబట్టి సంకేతాలను అర్థం చేసుకోవడానికి ముందుగా ప్రయత్నించాలి. మొదటిగా మానసిక ప్రశాంతత. ఈ స్త్రీ మీకు దగ్గరగా ఉన్నప్పుడు మీ జీవితంలో దేని గురించి మీకు ఎక్కువగా చింతిస్తున్నారు, ఏ మానసిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టాయో ఆ చింతలు ముగిసిపోతాయి. మీకు ఒక వింతైన సంతోష అనుభూతి కలుగుతుంది. మీ మనసు చాలా ప్రసన్నంగా, సంతోషంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఒక నూతన శక్తి ప్రవహిస్తున్నట్లుగా మీకు అనిపిస్తుంది. మీరు ఏ సమస్యకు భయపడ్డారు, ఏదైనా సమస్య ఎదురైనా మీరు దానిని ఎదుర్కొని దాని నుండి బయటపడి విజయం సాధిస్తారు. ఇది మీ నిజమైన ప్రేమ మీ చుట్టూ ఉందని చెప్పే మొదటి సంకేతం. రెండవది ఏమిటి అంటే మీ అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. మాట మాటకి మీ పనులు చెడిపోవడం, అవుతున్న పనులు కూడా ఆగిపోవడం, అన్ని అవకాశాలు మీ చేతి నుండి జారిపోవడం జరిగే చోట ఇప్పుడు మీ అదృష్టం మీకు తోడుగా ఉంటుంది. మీకు ఎక్కడైతే ఆశ ఉందో ఆ ఆశ పూర్తిగా విజయంగా మారుతుంది. మీకు సహాయం లభిస్తుంది. ఇది రెండవ ముఖ్యమైన సంకేతం. ఈ సంకేతాన్ని గుర్తించడం మీకు చాలా అవసరం. మరి మూడవది సానుకూల దృక్పథం. అనగా మీ మానసిక స్థితిలో ఈ మార్పు వస్తుంది. మీ ఆలోచన సానుకూలంగా మారిపోతుంది. అవును స్నేహితులారా, మీ మనసు నుండి బద్ధకం దూరమవుతుంది మరియు మీరు ఎల్లప్పుడూ కూడా మంచి విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ప్రతికూల ఆలోచనలు మీ మనసులోకి రావడం దాదాపు ఆగిపోతాయి. అలాగే నాలుగవది దైవభక్తి. తదుపరి సంకేతం ఏమిటంటే మీ మనసులోకి ధార్మికత యొక్క భావం ఉద్భవిస్తుంది.
దేవుడి పట్ల మీ మనసులో భావాలు పుడతాయి. కానీ దీనిలో ప్రత్యేకత ఏమిటి అంటే మీరు దేవుడి యొక్క ప్రేమ రూపాన్ని గుర్తు చేసుకుంటారు. అంటే శ్రీరాముడితో పాటు మీ మనసులో సీతాదేవి తప్పక తలుచుకోవాలి. శ్రీకృష్ణుడితో పాటు మీరు రాధాదేవిని కూడా తలుచుకోవాలి. మరి భోలేనాథుడితో పాటు పార్వతీమాతను కూడా తలుచుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ సంబంధం కూడా ప్రేమతోనే ఉంటుంది. మరియు అక్కడ కూడా ప్రేమ జంట మాత్రమే మీకు జీవితంలో ముక్తినిస్తుంది మరి సమస్యలను తొలగిస్తుంది. కాబట్టి ఇప్పుడు మీకు అన్ని వైపులా ప్రేమ భావాలు స్పష్టంగా మరియు పూర్తిగా బహిరంగంగా కనిపించడం ప్రారంభిస్తాయి. మరియు ఐదవది సహాయం చేసే గుణం. ఇప్పుడు మీ మనసులో కూడా నిజమైన ప్రేమ ఉంది కాబట్టి దీని కారణంగా మీకు ఇతరులకు సహాయం చేయాలనే భావం కూడా ఉద్భవిస్తుంది. మీ ముందుకు ఎవరైనా ఎలాంటి సహాయం అడగడానికి వచ్చినా మీరు వారికి లేదు అని చెప్పలేరు. మరియు ఈ సహాయం చేయడంలో మీరు చాలా మంచి అనుభూతి పొందుతారు. హృదయపూర్వకంగా మీరు చాలా సంతోషంగా భావిస్తారు. మీరు ఏదో ఒక గొప్ప పని చేసినట్లుగా మీకు అనిపిస్తుంది. అంటే ఎవరికైనా సహాయం చేసినప్పుడు, ఏదైనా అవసరమైన వ్యక్తికి, నిస్సహాయుడికి సహాయం చేసినప్పుడు మీరు అనుభవించే అనుభూతిని మీరు ఎవరికి చెప్పలేరు. కానీ ఒకే మాటలో చెప్పాలంటే అది సర్వోత్తమ భావన, సర్వోత్తమ అనుభూతి అంటారు. ఇందులో అతిశయోక్తి లేదు. ఇప్పుడు మొత్తం మీద చెప్పాలంటే మీ చుట్టూ సానుకూల భావాలు, సానుకూల ఆలోచనలు మాత్రమే వస్తాయి. మరియు అది ఎందుకంటే మీ నిజమైన ప్రేమలో ఉన్నారు. అవును స్నేహితులారా, మరియు ఆ స్త్రీని ఎలా గుర్తించాలి? కాబట్టి ఇవి సంకేతాలు, వాటిని మీరు అర్థం చేసుకోగలరు. మరియు మీ చుట్టూ మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి ఉన్నాడా లేదా అని మీరు తెలుసుకోవచ్చు. ఆ స్త్రీని ఎలా గుర్తించాలి మరియు ఎలా గుర్తించగలరు? ఇప్పుడు మీరు మిమ్మల్ని నిజంగా ప్రేమించే వ్యక్తి యొక్క సంకేతాలు ఏమిటో అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని నిజంగా ప్రేమించే, మీ కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్న ఆ స్త్రీ సంకేతాలు ఏమిటి? షరతు ఒకటే, మీ జీవితంలో సంతోషం రావాలి. అవును స్నేహితులారా, ఆ స్త్రీ యొక్క అతిపెద్ద సంకేతం ఏమిటంటే ఈ స్త్రీ మీ చుట్టూనే సమయం గడపాలని కోరుకుంటుంది మరియు మీ ప్రతి మాటను గౌరవిస్తుంది, మీకు విలువనిస్తుంది. మీ మాట ప్రతికూలకమైన సానుకూలకమైన ప్రతి విషయంలో ఆ స్త్రీ మిమ్మల్ని గౌరవిస్తుంది మరియు మీకు మద్దతు ఇస్తుంది. ఎందుకంటే ఈ స్త్రీకి మీ హృదయం తెలుసు మరియు మీరు పైకి ప్రతికూల విషయాలు మాట్లాడుతున్నా, కఠినంగా కనిపిస్తున్నా మీ లోపల చాలా స్వచ్ఛమైన, సానుకూలకమైన మరియు చాలా మంచి హృదయం ఉన్న వ్యక్తి అని ఆమెకు తెలుసు. మీలో చాలా అందమైన మరియు సున్నితమైన భావాలు దాగి ఉన్నాయి. మీరు ఎవరికైనా చెడు చేయాలనుకున్నా చెడు చేయలేరు. ఈ విషయాలన్నిటినీ ఆ స్త్రీ మీకు తెలియజేస్తుంది మరియు ఆమెకు ఆ అనుభూతి కూడా ఉంది. అందుకే ఆమె అంతరాత్మ మీతో కలిసిపోయింది మరియు ఈ కారణంగానే ఈ స్త్రీ మీ ప్రతి మాటను నమ్ముతుంది మరియు ప్రతి పరిస్థితిలోనూ మీకు మద్దతు ఇస్తుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు ఏం చేయాలి అంటే, కాబట్టి మీరు ఈ స్త్రీని గుర్తించినప్పుడు, అంటే కొన్ని సంకేతాలు మీకు కనిపించడం ప్రారంభించినప్పుడు ఇప్పుడు మీరు ఏం చేయాలి స్నేహితులారా? మేము మీకు చెప్పబోయే అతిపెద్ద విషయం ఏమిటంటే మీరు ఈ స్త్రీని గౌరవించాలి. ఆమె భావాలకు మీరు విలువ ఇవ్వాలి మరియు పొరపాటును కూడా ఈ స్త్రీని అవమానించే పని చేయకూడదు. కానీ ఒక విషయం ఉంది, దానిపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరి ఆ విషయం ఏమిటి అంటే మీరు మీ ప్రతిష్ట పాడు కాకుండా కాపాడుకోవాలి. ఎందుకంటే మీరు ఉత్సాహంతో కొన్ని పనులు చేయవచ్చు, దానివల్ల మీ ప్రతిష్ట పాడు కావచ్చు. కాబట్టి ఇది మీకు ప్రతికూలంగా మారుతుంది మరియు మీ ప్రతిష్టను పాడు చేయకండి. స్నేహితులారా, దీని అర్థం ఏమిటి అంటే మీరు ప్రతి విషయాన్ని పూర్తిగా సానుకూల దృక్పథంతో తీసుకోవాలి మరియు ప్రతి అంశాన్ని చాలా లోతుగా అర్థం చేసుకొని నిర్ణయం తీసుకొని ముందుకు సాగాలి. అవును స్నేహితులారా, మేము మీకు ఇలా ఎందుకు చెప్తున్నామంటే మీ రాశి జాతకులు చాలా భావోద్వేగంగా ఉంటారు. వారి హృదయంలో ఏది ఉంటే, మనసులో ఏది స్థిరపడితే ఆ పని వారు ఏ పరిస్థితుల్లోనైనా చేసేస్తారు, ఎవరిని పట్టించుకోరు. ఇప్పుడు ఇలాంటప్పుడు చాలాసార్లు మీ చేతుల మీదుగా కొన్ని పనులైతే జరుగుతాయి. మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు పూర్తిగా తప్పు అని నిరూపింపబడతాయి మరియు దాని మూల్యం, నష్టాన్ని మీరు చెల్లించవలసి వస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో ఒక స్త్రీ ఉంది. ఆమె భావోద్వేగపరంగా మీతో ముడిపడి ఉంది. ఈ జన్మది కాకుండా గత జన్మ నుండి ప్రేమ బంధాన్ని తెచ్చింది. కాబట్టి ఆమె గౌరవాన్ని, మర్యాదను కాపాడడం కూడా మీ బాధ్యత అవుతుంది. మరి స్నేహితులారా, ప్రేమ లేకపోతే ఏం చేయాలి అంటే, ఈ ప్రేమ లేకపోతే ఏం చేయాలి స్నేహితులారా? ఇప్పుడు ఇలాంటప్పుడు చాలా మంది జాతకులు కామెంట్ చేసి మమ్మల్ని అడుగుతున్నారు, మా జీవితంలో ప్రేమ లేదు, మా జీవితంలో ఏ స్త్రీ లేదు, మా జీవితంలో నిర్జీవంగా ఉంది, మేము ఏం చేయాలి అని. మీ భవిష్యవాణి తప్పు అని నిరూపితమయ్యింది, లేదా మా దురదృష్టం వల్ల ఇలా తప్పు జరుగుతుంది. కాబట్టి స్నేహితులారా, ఇలాంటప్పుడు మేము మీకు చెప్పేది ఏమిటి అంటే, ఒకే రాశికి చెందిన చాలా మంది జాతకులు ఉంటారు మరియు ప్రతి ఒక్కరి జీవితంపై గ్రహాల చలనం ప్రభావం చూపుతుంది. కానీ జీవితంలో జరిగే సంఘటనలపై గ్రహాల చలనం ప్రభావం మాత్రమే కాదు, మీ గత జన్మ సంస్కారాలు, మీ పితృపూర్వీకుల ఆశీర్వాదం మరియు ప్రజల సానుకూలత, ప్రతికూలత దృష్టి, భావాలు కూడా మీ జీవితంలో సమానంగా పనిచేస్తాయి. మీపై ఎవరైనా ఏదైనా చెడు ప్రయోగం లేదా ప్రతికూల క్రియ చేయించి ఉంటే మీ జీవితంలో ఎలాంటి శుభగడియ రానే రాదు. దీనికి తోడు మీ పితృపూర్వీకులు శక్తిహీనులై ఉంటే, వారి ఆశీర్వాదం మీకు లభించకపోతే అప్పుడు కూడా మీ జీవితంలో ఎలాంటి పెద్ద శుభగడియ కూడా రాదు. మరియు వచ్చినా మీరు దానిని చూడలేరు. అది ఎప్పుడు వచ్చి వెళ్లిపోతుందో కూడా మీకు తెలియదు. కాబట్టి ప్రతి జాతకుడి విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నేను చెప్తున్నాను, ఒక జాతకుడి జీవితంలో మరొక జాతకుడి జీవితం కంటే భిన్నంగా క్రియలు జరగవచ్చు, భిన్నమైన విషయాలు జరగవచ్చు, సంఘటనలు జరిగే క్రమం మారవచ్చు, తీవ్రంగా జరగవచ్చు లేదా పెరగవచ్చు, లేదా ఎవరి జీవితంలోనూ ఇలాంటి సంఘటన జరగకపోవచ్చు. కాబట్టి ఇందులో గ్రహాల తప్పు ఏమీ లేదు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం గురించి మాట్లాడితే అందులో దాని తప్పు ఏమీ లేదు. ఇందులో మీ సొంత తప్పులు కూడా ఉంటాయి. మరియు మీపై అన్ని వైపుల నుండి శుభ మరియు అశుభ ఫలితాలు వేసే కొన్ని ప్రతికూల శక్తులు కూడా ఉంటాయి. వీటిని మీరు చాలా బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ విషయం చాలా పెద్దది మరియు మీ జీవితాన్ని లోతుగా అర్థం చేసుకున్న తరువాతే ఈ విషయాన్ని పూర్తిగా సిద్ధం చేయవచ్చు మరియు మీకు సంతోషాన్ని ఇవ్వవచ్చు, మీ జీవితాన్ని మార్చవచ్చు. కాబట్టి ఇది వ్యక్తిగత విషయం స్నేహితులారా. కానీ మీ రాశి జాతకుల్లో అధిక శాతం మందికి ఈ భవిష్యవాణి తప్పక వర్తిస్తుంది. నిజమైన ప్రేమను ఆకర్షించే ఉపాయాలు చెప్తున్నాను, వాటిని జాగ్రత్తగా వినండి. నిజమైన ప్రేమను ఎలా ఆకర్షిస్తాయి? ఇప్పుడు ఇలాంటప్పుడు మీకు నిజమైన ప్రేమ కోసం అన్వేషణ ఉంటే మీ జీవితంలో ప్రేమ చాలా తక్కువగా ఉంటే మరియు మీ జీవితం పూర్తిగా నిర్జీవంగా మారిపోయి ఉంటే అప్పుడు మేము మీకు కొన్ని శక్తివంతమైన ఉపాయాలు తప్పక చెప్తాము. వాటిని మీరు చేస్తే 3 నుండి 4 రోజుల్లోనే మీకు మీ నిజమైన ప్రేమ తప్పకుండా లభిస్తుంది. ప్రేమ ఉన్నా కూడా వారి జీవిత భాగస్వామితో లేదా ప్రేమికుడితో సన్నిహిత్యం కుదరకపోతే, హృదయ బంధం కలవకపోతే అప్పుడు కూడా ఈ ఉపాయాలు తప్పక చేయాలి. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేయాలో జాగ్రత్తగా వినండి. మరియు స్నేహితులారా, మొదటిగా మీరు చేయవలసిన మొదటి పని ఏమిటి అంటే మీరు మీ శయన గది అనగా మీ పడక గదిలో అంటే మీరు నిద్రించే చోట కొన్ని ప్రత్యేక ఉపాయాలు చేయాలి. మొదటి ఉపాయం ఏమిటి అంటే మీరు మీ పడక గదిలో ఉత్తర దిశ వైపు ఉన్న గోడపై లేదా తూర్పు దిశ వైపు ఉన్న గోడ ఒక చిన్న చిత్రాన్ని పెట్టాలి. అందులో శ్రీకృష్ణుడు రాధారాణితో ఉంటారు. రాధారాణి యొక్క ఈ చిత్రం నిజమైన ప్రేమకు ప్రతీక. అలాగే మీరు అక్కడ నెమలి ఈక మరియు మురళిని కూడా పెట్టవచ్చు. దీనివల్ల కృష్ణుడి యొక్క స్వచ్ఛమైన సానుకూల శక్తి మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మరియు మీరు గుర్తుంచుకోండి, మీరు శయన గదిలో ఉన్నప్పుడు అంటే మీరు నిద్రించినప్పుడు మీరు మీ ఈ స్థూల శరీరం నుండి బయట ఉన్న స్థితిలో ఉంటారు మరియు దేవతల శక్తితో స్వచ్ఛమైన రూపంలో కనెక్ట్ అవుతారు. కాబట్టి ఇలాంటప్పుడు మీరు మీ బెడ్రూమ్ లో ఈ చిత్రాన్ని పెడితే దాని ప్రాముఖ్యత మరియు సానుకూల ప్రభావం మీకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది మరియు మీ జీవితానికి వర్తిస్తుంది. అలాగే రెండవగా గౌరీ శంకర్ రుద్రాక్ష. అలాగే స్నేహితులారా, గౌరీ శంకర్ రుద్రాక్ష అనే ఒక రుద్రాక్ష ఉంటుంది. మీరు ఈ రుద్రాక్షను కొనుగోలు చేసి తీసుకురావాలి. మరి ఈ రుద్రాక్షను మీరు స్వచ్ఛతకు హామీ ఇచ్చే మూలం నుండి కొనుగోలు చేయాలి. నకిలీ రుద్రాక్షను తీసుకురావద్దు. మీరు ఈ రుద్రాక్షను కొనుగోలు చేసి తీసుకురావాలి మరియు ఈ రుద్రాక్షను మీ ఇంటి పూజా గదిలో ఉంచాలి. భోలేనాథుడు మరియు పార్వతీ మాతకు ప్రతీకగా భావించి పూర్తిగా శుద్ధి చేసిన తర్వాత మరియు జాగృతం చేసిన తర్వాత ఈ రుద్రాక్షను ఉంచండి. అప్పుడు మీరు చూస్తారు, ఈ రుద్రాక్ష మీ ఇంట్లోకి రాగానే మీ ఇంట్లో ప్రేమ వాతావరణం ఏర్పడుతుంది. మీ దాంపత్య జీవితంలో ఎగుడు దిగుళ్లు ఉంటే అదంతా కూడా శాంతించిపోతుంది మరియు మీ జీవితం అందంగా మారుతుంది. పూల మాదిరిగా పరిమళం వెదజల్లుతుంది. కాబట్టి మీరు ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయాలి. మరియు మూడవది, అలాగే మీరు కొన్ని చిన్న విషయాలపై దృష్టి పెట్టడం చాలా అవసరం. అనగా మీరు నిద్రించే గదిలో ఎలాంటి పదునైన వస్తువులు ఉండకూడదు, చెప్పులు ఉండకూడదు. మరియు ఒకవేళ ఉన్న వాటిని పూర్తిగా బయట పెట్టండి. చిందరవందరగా ఉండకూడదు. ఒక మూలల్లో ఉంచి సరిగ్గా ఉంచండి. కానీ అవి చిందరవందరగా ఇక్కడ అక్కడ పడి ఉంచకూడదు. వాటిని బయట ఉంచడం చాలా మంచిది. అలాగే స్నేహితులారా, మీరు మీ బెడ్రూమ్ లో అంటే మీరు నిద్రించే చోట చీపురు ఉంచకూడదు మరియు చిరిగిన పాత తెరలు లేదా పాత పరుపులు కూడా ఉంచకూడదు. కాబట్టి మీరు ఈ జాగ్రత్తలన్నిటిని కూడా పాటించండి మరియు మీ జీవితంలో నిజమైన ప్రేమ కోసం మీ అన్వేషణ పూర్తవుతుంది. అలాగే ధనం మరియు ఆరోగ్యం మరియు వృత్తి గురించి తెలుసుకుందాం. ధనం, ఆరోగ్యం మరియు వృత్తి యొక్క ముఖ్యమైన అంశం గురించి మాట్లాడితే ఇప్పుడు చాలా ముఖ్యమైన సమయం కూడా వచ్చింది. మీ జీవితంలో చాలా ఉపయోగపడే మరియు ధన సంపదను విస్తరించే చాలా ముఖ్యమైన ఉపాయాన్ని మేము మీకు చెప్పబోతున్నాము. మీరు ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి మరి చివరి వరకు జాగ్రత్తగా చూడండి. మరి స్నేహితులారా, ధనవృద్ధి ఉపాయం. మీకు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటే సోమవారం లేదా శనివారం రోజున 2 పిడికెల గోధుమలు, 2 కేసరి గింజలు మరియు 11 తులసి ఆకులు కలిపి పిండి చేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మీ ఇంట్లో ఉన్న సాధారణ పిండిలో కలపండి. దీని తర్వాత ఇదే పిండితో రోటీలు తయారు చేసి తింటూ ఉండండి. వారి కృపతో ధనం చాలా పెరుగుతుంది. అలాగే మీ ఆరోగ్యం గురించి తెలుసుకుంటే ఈ సమయంలో మీరు మీ కుటుంబ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరియు వ్యాపారం వృద్ధి జీవితంలో వ్యాపారస్తులకు వారి వ్యాపారం మార్పులు లేదా విస్తరణ అవకాశాలు కనిపిస్తాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మరి మానసిక స్థితిలో ఉన్నప్పుడు ఏదో ఒక విషయం గురించి మీ మనసులో నిరాశ యొక్క భావం అకస్మాత్తుగా మేల్కొంటుంది. కానీ మీరు నిరాశ చెందవలసిన అవసరమైతే లేదు, అస్సలు లేదు. మరి భౌతిక సుఖాల కోసం చూసుకుంటే ఈ సమయంలో మీలో భౌతిక సుఖాలు పెరిగిపోతున్నాయి. విద్య సంబంధిత పనుల్లో కూడా మీకు విజయం లభించబోతుంది. ఈ విషయాలన్నీ కూడా మీకు పూర్తిగా కనిపించబోతున్నాయి. అలాగే వ్యాపార విస్తరణ గురించి తెలుసుకుంటే మీరు మీ సోదరితో కలిసి కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే దానికి ఈ సమయం చాలా మంచిది. వ్యాపారంలో మీరు ఎక్కువగా పరిగెత్తవలసి రావచ్చు, కానీ లాభాల అవకాశాలు కూడా అంతే పెద్దగా ఉంటాయి. మరియు మీ ఖర్చుల గురించి తెలుసుకుంటే మీ ఖర్చులు పెరగబోతున్నాయి. అలాగే మీరు అనవసరమైన ఖర్చులు నివారించాలి. అప్పుడే మీరు అవసరమైన ఖర్చులు చేయగలుగుతారు. మీరు గుర్తుంచుకోవాలి, మీరు అవసరమైన ఖర్చులను చేస్తే అందులో ఎలాంటి తప్పు లేదు. దానికోసం డబ్బు ఖర్చు అవుతుంది, ఖర్చు అవనివ్వండి. కానీ మీరు అనవసరమైన ఖర్చులు చేస్తే అది వృధా అవుతుంది మరియు అది రేపు పేదరికాన్ని, దరిద్రాన్ని తెస్తుంది. కాబట్టి మీకు అవసరం లేని వస్తువులు కొనుగోలు చేయడం లేదా ఇతరులకు చూపించడం కోసం అన్ని పనులు చేయడం మీరు చేయకూడదు. దానివల్ల మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది, డబ్బు సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీ జీవిత భాగస్వామి గురించి తెలుసుకుంటే జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి చూస్తే జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగుంటుంది మరియు వారు మీ నుండి ఎలాంటి పెద్ద డిమాండ్లు చేయరు. అప్పుడు మీ జీవిత భాగస్వామి ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. మరి పెట్టుబడి ఆస్తి విషయాలకు వస్తే ఏదైనా మిత్రుడి సహకారంతో మీరు మీ డబ్బును ఎక్కడైనా పెట్టుబడి పెట్టవచ్చు. భవనం, ఇల్లు, దుకాణం కొనాలనుకునే కోరిక ఉంటే అది కూడా వారికి నెరవేరవచ్చు. మరియు ఇతర కుటుంబ సభ్యుల గురించి తెలుసుకుంటే మీ ఇంట్లో మీ కోడళ్ళు ఉంటే ఆమెకు సుఖం లభిస్తుంది. మరియు ఉద్యోగ మార్పులు ఏమిటి అంటే ఉద్యోగ మార్పులకు అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు పాత ఉద్యోగాన్ని వదిలి కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ నిర్ణయాన్ని కొంచెం ఆలోచించి తీసుకోండి. తరువాత ఏదైనా సమస్య రాకుండా ఉండవచ్చు. చాలా మంచి ఉద్యోగం అయితే మీరు పాత ఉద్యోగాన్ని వదిలివేయవచ్చు, లేకపోతే మీరు పాత ఉద్యోగంతో కొనసాగించాలి. మరి తులారాశి స్నేహితులారా, గుర్తుంచుకోండి, జీవితంలో నిజమైన ప్రేమ అనేది కేవలం ఒక అనుభూతి మాత్రమే కాదు, అది దేవుడి ఆశీర్వాదం. మీ జీవితంలోకి ఒక ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారని సంకేతాలు చాలా బలంగా ఉన్నాయి. ఈమె మీ గత జన్మ బంధాన్ని మోసుకొచ్చి మీ జీవితాన్ని ప్రేమ, సానుకూలత మరియు శాంతితో నింపబోతుంది.
ప్రేమ శక్తి చాలా గొప్పది. ఆ శక్తిని స్వీకరించడానికి మీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి. పైన చెప్పిన సానుకూల సంకేతాలను గమనించండి. మీ జీవిత భాగస్వామిని గౌరవించండి. అనవసరపు ఖర్చులను తగ్గించుకోండి మరియు ధనవృద్ధికి చెప్పిన జ్యోతిష ఉపాయాలు పాటించండి. మీరు నిజమైన ప్రేమను ఆకర్షించేందుకు సిద్ధంగా ఉండండి. మీ ఆత్మపై విశ్వాసం ఉంచండి మరియు ఈ నూతన ప్రారంభంలోకి ధైర్యంగా అడుగుపెట్టండి. భగవంతుడు ప్రేమ రూపాలను ధ్యానించండి. శ్రీరాముల ఆశీస్సులతో మీ బంధం దృఢంగా ఉంటుంది. మీ జీవితంలోకి రాబోయే ఈ ప్రేమ బంధం మీకు భౌతిక సుఖాలు, మానసిక ప్రశాంతత మరియు అదృష్టాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరియు స్నేహితులారా, ఈ రోజు ముఖ్యంగా హనుమాన్ అనగా ఆంజనేయ స్వామి మరియు కుజుడు అనగా అంగారకుడు గ్రహానికి సంబంధించినది. శక్తి, ధైర్యం, అప్పుల నుండి విముక్తి మరియు ఆరోగ్యం కోసం శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి. మరియు ఈ రోజు హనుమంతుడిని పూజించడం ద్వారా ఆ కష్టాలు, భయాలు మరియు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. మరియు స్నేహితులారా, ఈ రోజు ఉదయం లేదా సాయంత్రం పూట ఉదయాన్నే స్నానం చేసి దగ్గరలోని ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. స్వామికి ఎరుపు లేదా కాషాయ రంగు వస్త్రాలు, పూలు లేదా సింధూరం సమర్పించండి. మరియు హనుమంతుడికి బెల్లం మరియు శనగలు లేదా బూందీ లడ్డూను నైవేద్యంగా సమర్పించండి. ఆవ నూనె లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ ఒకసారి పఠించండి. ఇది మీలో శక్తిని, ధైర్యాన్ని పెంచుతుంది మరియు భయాన్ని తొలగిస్తుంది. మరియు ఈ రోజున కుజుడికి సంబంధించిన రోజు కాబట్టి ఇది అప్పులను తీర్చడానికి చాలా మంచి రోజుగా పరిగణింపబడుతుంది. మరియు ఈ రోజు ఏదైనా ఒక వాయిదా చెల్లించడం శుభప్రదం. మీరు అప్పు మొత్తం తగ్గాలని కోరుకుంటే ఈ రోజున కొంత మొత్తాన్ని చెల్లించడం ప్రారంభించండి. అప్పుల బాధ తగ్గాలంటే ఈ రోజున పేదలకు లేదా ఆలయంలో బెల్లం, ఎర్రటి కాయ ధాన్యాలు దానం చేయండి. అలాగే స్నేహితులారా, ఈ రోజు శారీరక కష్టాలు మరియు భయం తొలగడానికి ఈ రోజున హనుమాన్ మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరుల నుండి డబ్బు అప్పుగా తీసుకోకండి. అప్పు తిరిగి చెల్లించడానికి ఈ రోజు మంచిది, కానీ కొత్త అప్పు తీసుకోవడానికి మంచిది కాదు. అలాగే మీరు పఠించవలసిన మంత్రం ఓం హం హనుమతయే నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. మరియు స్నేహితులారా, మీకు అన్ని శుభాలు కలగాలని ఆశిస్తున్నాము. జై శ్రీరామ్, హరహర మహాదేవ్. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.